పురాణం అధ్యాయం 14. ఆబోతును అచ్చుబోసి వదులుట, వృషోత్సర్గము. వశిష్ఠుల వారు జనకుడి దగ్గరగా కూర్చుండబెట్టుకుని కార్తీక మాస మహత్యాన్ని గురించి తనకు తెలిసినటువంటి సర్వ విషయాలు చెప్పాలనేటువంటి కుతూహలంతో ఇలా చెప్తున్నారు. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్జనం చేయుట, శివలింగ శాలిగ్రామాలు దానం చేయుట, ఉసిరికాయలు దక్షిణతో దానం చేయుట మొదలగు పుణ్యకార్యాల వల్ల వెనుకటి జన్మయందు చేసిన సమస్త పాపాలు పోతాయి. వారికి కోటి యాగాలు చేసిన ఫలం కలుగుతుంది. ప్రతి మనిషిని పితృదేవతలు తమ వంశమందు ఎవరు ఆబోతును అచ్చేసి వదులుతారో అతని కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరు ధనవంతులై ఉండి పుణ్యకార్యాలు చేయకుండా, దాన ధర్మాలు చేయకుండా చివరికి ఆబోతుకు వచ్చేసి పెళ్ళైనను చేయడో అలాంటి వాడు రౌరవాది సకల నరకాలు అనుభవించడమే కాక బంధువులకు కూడా నరకాన్ని కలగజేస్తాడు. కావున ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో తమ శక్తి కొలది దానం చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశవులకి ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రంతా జాగారం ఉండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనం వేడిన వారు ఇహపరాలందు సర్వసుఖాల్ని అనుభవిస్తారు. కార్తీక మాసంలో విసర్జించాల్సినవి: ఈ మాసంలో పరాన్న భక్షణ చేయకూడదు, ఇతరుల ఎంగిలి ముట్టకూడదు, శ్రాద్ధ భోజనం చేయకూడదు, నీరుల్లిపాయ తినకూడదు, తిలాదానం చేయకూడదు, శివార్చన సంధ్యావందనం చేయని వారు వండిన వంటలు తినకూడదు, పౌర్ణమి అమావాస్య సోమవారం నాడు సూర్యచంద్ర గ్రహణం రోజులు యందు భోజనం చేయకూడదు, కార్తీక మాసాన్ని నెల రోజులు కూడా రాత్రులు భుజించకూడదు, విధవ వండింది తినకూడదు. ఏకాదశి ద్వాదశి వ్రతాలు చేసేవారు ఈ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారం చేయాలి. ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. కార్తీక మాసంలో తైలం రాసుకుని స్నానం చేయకూడదు. పురాణాలని విస్మరించకూడదు. కార్తీక మాసంలో వేడినీటి స్నానం కలుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పాడు. కావున వేడినీటి స్నానం చేయకూడదు. ఒకవేళ అనారోగ్యంగా ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక వ్రతం చేయాలనేటువంటి కుతూహలంగా ఉన్నవారు మాత్రమే వేడి నీటి స్నానం చేయొచ్చు. అలా చేయవారు గంగా, గోదావరి, సరస్వతి, యమునా నదుల పేర్ల మనస్సులో స్మరించి స్నానం చేయాలి. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలాన స్నానం చేయాలి. అటు చేయని ఎడల మహాపాపి అయి జన్మ జన్మాలు నరకూపంలో పడి కృషిస్తారు. ఒకవేళ నదులు అందుబాటులో లేకపోతే నువ్వు దగ్గర కానీ చెరువునందు కానీ స్నానం చేయొచ్చు. అప్పుడు ఈ క్రింది శ్లోకాన్ని చదివి మరీ స్నానం చేయాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు.
అని పై తెలిపిన శ్లోకం పఠిస్తూ స్నానం చేయాలి. కార్తీక మాస వ్రతం చేసేవారు పగలు పురాణ పఠన శ్రవణము, హరికథా కాలక్షేపాలతో కాలం గడపాలి. సాయంకాలంలో సంధ్యావందనాది కృత్యాలు ముగించి పూజామందిరం అందున్న శివుని కల్పోక్తంగా ఈ విధంగా పూజించాలి. కార్తీక మాస శివపూజా కల్పం. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణగణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షకాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూరణీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఈ ప్రకారంగా కార్తీక మాసంతా పూజించాలి. శివసన్నిధి దీపారాధన చేయాలి. ఈ విధంగా శివపూజ చేసిన యెడల ధన్యుడవుతాడు. పూజానంతరం చేసిన యెడల పూజానంతరము శక్తిని బట్టి బ్రాహ్మణులకి సమారాధన చేసి దక్షిణ తాంబూల సత్కారాలతో తృప్తిపరచాలి. ఇలా చేసిన 100 అశ్వమేధ యాగాలు చేసిన ఫలం, 1000 వాజపేయి యాగాలు చేసిన ఫలం కలుగుతుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధి నిత్య దీపారాధన, తులసికోట వద్ద కర్పూరకాంతులతో దీపారాధన చేస్తే వారికి, వారి వంశీయులకి, పితృదేవతలకి మోక్షం కలుగుతుంది. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతాన్ని ఆచరించిన వారు 100 జన్మలు నానాయోనులందు జన్మించిన తర్వాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలైన జన్మలెత్తారు. ఈ వ్రతం శాస్త్రోక్తంగా ఆచరించిన ఎడల 15 జన్మల యొక్క పూర్వజన్మ కలుగుతుంది. వ్రతం చేసినా, పురాణం చదివినా, విన్నా అలాంటి వారికి సకల ఐశ్వర్యాలు కలిగి మోక్షప్రాప్తి కలుగుతుంది. 14వ రోజు పారాయణ సమాప్తము.